విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ శ్రీనివాస నగర్లో సెప్టెంబర్లో నిర్వహించనున్న వినాయక చవితి ఉత్సవాల్ని పురస్కరించుకొని స్థానిక మధురవాడ శ్రీనివాస్ నగర్ వీధిలో బుధవారం పందిరి రాట చేసే కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ ఏడాది చవితి ఉత్సవాల్ని సాంప్రదాయబద్ధంగా నవరాత్రులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మధురవాడ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు భోగి సాంబశివరావు, సెక్రటరీ పొట్నూరి గణేష్, ఉత్సవ కమిటీ జయరాం, సత్యబాబు, హరీష్, మహేష్, సతీష్, బాషా, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోరా, పర్వాలేదు, తప్పులేదు. యశ్రేస్తదస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. గట్టిగా ఇంకా కూడా ఈ కంకణం కూడా అక్కడ కట్టండి. ఓం శ్రీ సప్తబ్రహ్మార్పణమస్తి స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం. ఓం శ్రీ గురుభ్యో నమః. సప్తబ్రహ్మార్పణమస్తు. ఆచూత లక్ష్మీ రాజకన్యా వధురస్తు శ్రేస్తు శ్రీ గురుభ్యో శాంతి. శ్రీ గురుభ్యో నమః. గురు గణేశాయ నమః. అలా మూడు సార్లు ఓం పురుష దేవత పూజ చేసుకుంటున్నాము. స్తంభ ప్రతిష్టాపన పూజ కార్యక్రమము చేసుకుంటున్నాము. ఓం శ్రీ భూమి మంచి ముత్యం పగలవా ఉంటాయి. అందరూ వేసి అభ్యాన్ నమః. శ్రీ గురు ఎర్రపట్నం నమః. నవరత్న దేవతాభ్యాన్ నమః. బ్రహ్మార్పణమస్తు. పాలు ఇచ్చిన చేతిలో వేయండి మీ ఇద్దరు. అలాగ అందరూ వదిలే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే నవరత్న దేవతాభ్యాన్ నమః. దత్త బ్రహ్మార్పణమస్తు. విశ్రేస్తస్తు. మీకోసం మా కోసం చేస్తున్నది ఎటువంటి ఆటంకములు లేకుండా నమః. నమ సోమాయ గరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ నిర్వ్యాన్ నమః. దత్త బ్రహ్మార్పణమస్తు. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
చిన్నగా చూసుకో. చూడండి, రాడు చిన్నగా ఉండాలి, చూసుకోండి. ఇసుక ఇసుక.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ